Saradaga oka mata pata ఛానల్కి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కబుర్లు ఏమిటంటే ఇంగ్లీష్లో మాట్లాడగలగటం గురించి. ఎందుకంటే మనలో చాలామంది, నేను కూడా ఇంక్లూడింగ్ నేను కూడా నా ఎక్స్పీరియన్స్నే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. ఎంతోమంది చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో డిగ్రీ దాకా, చిన్నప్పటి నుంచి డిగ్రీ దాకా తెలుగు మీడియంలోనే చదువుకున్న వాళ్ళకి ఈ సమస్య ఎదురవుతుందన్నమాట. అలా చదువుకుని మళ్ళీ సేమ్ అలా చిన్న చిన్న టౌన్స్లోను పల్లెటూరులోను ఉండిపోయిన వాళ్ళకి ఇది పెద్ద అవసరం కింద కూడా అనిపించదు. కానీ చదువు డిగ్రీ చేసి పెళ్ళైన తర్వాత ఉద్యోగం, భర్త ఉద్యోగరీత్యా సిటీకి వచ్చిన వాళ్ళకి రకరకాల భాషల వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు అందరికీ కామన్ భాష ఇంగ్లీషు అవసరం పడుతుందన్నమాట. అప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి చిన్న సమస్యలాగా అనిపిస్తుంది అది. అరే సరిగ్గా మాట్లాడలేకపోతున్నాం చదువుకున్నాం కూడా అని. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళినా బయట ఎక్కడికి వెళ్ళినా కొన్ని చోట్ల ఇంగ్లీష్ అవసరం పడుతుంది. ప్లస్ కొంతమందికి మాట్లాడగలిగితే బాగుండు, వస్తే బాగుండు అని కోరిక కూడా ఉంటుంది. అది ఏ ఊర్లో ఉన్నా సరే, చిన్న ఊర్లో ఉన్నా, అవసరం ఉన్నా లేకపోయినా నాకు కూడా ఇంగ్లీష్ మాట్లాడడం వస్తే ఎంత బాగుండును అనిపిస్తుంది. ఈ సమస్యని ఎదుర్కొనే వాళ్ళు ముఖ్యంగా ఎవరుంటారంటే గృహిణులు, అమ్మాయిలు ఉంటారు. ఎందుకంటే గృహిణులు అమ్మాయిలు అని ఎందుకంటున్నారంటే ఇప్పుడు సామాన్యంగా ఇప్పుడు ప్రతి అమ్మాయి కూడా ఉద్యోగస్తురాలు కాకుండా ఉండటం లేదు. కానీ కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఇంకా గృహిణులుగా ఉండిపోయే వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు. కొంతమంది అమ్మాయిలు ఉద్యోగం, చిన్న చిన్న ఉద్యోగాల కోసం బయటకు వస్తున్నారు, టౌన్స్కి వాటికి వస్తున్నారు. అలాంటప్పుడు ఇంగ్లీష్ అవసరం వస్తుంది వాళ్ళకి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు, ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ దాకా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళలో చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సబ్జెక్టులో బ్రహ్మాండమైన పట్టు ఉంటుంది. క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ వస్తూ బ్రహ్మాండమైన మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే అవకాశం రాదు. ఎందుకంటే మన స్టేట్ ఏరియాల్లో చాలా కాలేజీల్లో డిగ్రీలో కూడా తెలుగు మీడియమే ఇంట్రడ్యూస్ చేశారు. నా టైంలో అయితే అలాగే ఉండేది. సో చిన్నప్పటి నుంచి తెలుగు మీడియము, డిగ్రీకి వచ్చేటప్పుడు డిగ్రీ దాకా తెలుగు మీడియం అనేటప్పటికి సామాన్యంగా కాలేజీలు కూడా తెలుగులోనే మాట్లాడుకోవడం అంతా ఉండడం వల్ల ఏదో ఇంగ్లీష్ ఒక గ్రామరు, ఒక చదివి గ్రామర్ తెలుసుకుని ఆ గ్రామరు ఏదో అక్కడ పరీక్షల్లో పెట్టేసే సబ్జెక్ట్లా ఉంటుంది తప్ప ఎలాబరేట్‌గా ఉండదనమాట. డీప్‌గా వెళ్ళి మాట్లాడడం ఎలా అన్న అవసరం రాదు. అందులో మన రాష్ట్రంలో కాలేజీలోనే చదువుకోవడం వల్ల మనకి అందరూ చుట్టూ తెలుగు మాట్లాడే వాళ్ళే ఉంటారు. దాంతోటి వేరే భాష మాట్లాడాల్సిన అవసరం రాదు. అవసరం లేకపోవడం వల్ల పరిజ్ఞానం కూడా పెరగదు. అదే కానీ ఏంటంటే వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే బ్రహ్మాండమైన మార్కులు వచ్చి ఉంటారు క్లాస్‌లో. ఇలాగ తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ గ్రామర్‌లో చక్కటి పరిజ్ఞానం ఉంటుంది. గ్రామర్‌కి సంబంధించిన విషయాలు ఏదైనా కరెక్ట్‌గా ఆన్సర్ చేసేసే అంత కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి. ఎదుటి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే దానిలో తప్పులు కూడా పట్టుకునే శక్తి ఉంటుంది వీళ్ళకి. కానీ ఇటువంటి వాళ్ళకి కూడానే మాట్లాడడం దగ్గరికి వచ్చేసరికి సడన్ బ్రేక్ పడిపోయినట్టు అయిపోతుంది. మాట్లాడడం అనేది మళ్ళీ ఒక రకమైన మనకి రాని భాష నేర్చుకుంటున్నాం అన్నప్పుడు అది కూడా ఒక క్రియేటివిటీ లెక్కలోకి వస్తుంది. మాట్లాడితే ఎక్కడ తప్పులు వస్తాయోనన్న సంకోచం కూడా వెనక్కి లాగేస్తూ ఉంటుంది. విషయం ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్ భాషలో పరిజ్ఞానం బాగా ఉంటుంది గనక ఎవరైనా మాట్లాడుతున్నా రాసిన వాటిల్లోనూ తప్పులు పట్టడానికి తప్పులు మాత్రం ఈజీగా పట్టుకోగలరు. అంటే వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉందన్నమాట. కానీ ఒక వాక్యాన్ని మనంతట మనం ఇంగ్లీష్‌లో కూర్చటం రావాలి. పదాలని సమకూర్చుకుని ఒక వాక్యాన్ని కూర్చటం రావాలి. సో, దానికి మనకి ఇంగ్లీష్‌లో ఉన్న పరిజ్ఞానాన్ని సహాయంగా తీసుకుని ఇంకొక ఇంకొక పరిశ్రమను కూడా, ఇంకొక ప్రయత్నం కూడా, ఇంకొక విధంగా ప్రయత్నం కూడా చేయాలి మాట్లాడాలంటే. ఇంగ్లీష్‌లో మాట్లాడాలని కోరిక ఉన్నప్పుడు మన వొకాబులరీ అంటే మన పద సంపదను కూడా పెంచుకోవాలి. అంటే ఏదో పెద్ద పెద్ద పదాలని కాదు, మనకు డైలీ లైఫ్‌లో అవసరం వచ్చే పదాలు. దీనికోసం కొన్ని పుస్తకాలు స్పెషల్‌గా ఉంటాయి. వాటి ఆ వొకాబులరీని కొన్ని నేర్చుకుని ఉంచుకుంటే తర్వాత మనం సెంటెన్స్ కన్స్ట్రక్షన్ ఎలా అన్నది పరిశీలిద్దాం. కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవాలంటే ముందు న్యూస్ పేపర్ చదవండి అని మన పెద్దవాళ్ళు ఆటోమేటిక్‌గా చెప్పేస్తారు. కానీ న్యూస్ పేపర్ చదవడం వల్ల అంతగా ప్రయోజనం, ఒక రకమైన ప్రయోజనం ఉంటుంది కానీ అది మాట్లాడడానికి మాత్రం ఉపయోగించదు. మీకు మళ్ళీ అబ్జర్వేషన్‌లోకే వెళ్తారు తప్ప మీరు మాట్లాడడానికి అది ఒక రకం కొద్దిగా ఉపయోగిస్తుంది కానీ న్యూస్ పేపర్లో ఉండే భాష ఏంటంటే మనకి డైలీ లైఫ్లో అవసరం వచ్చే సెంటెన్స్లతోటి ఉండదు. అది ఏదో ఒక రాజకీయాల గురించి వాటి గురించి అలా ఉంటుంది తప్ప, దానివల్ల మీరు కొంచెం చదవకూడదని కాదు. అది చదవడం వల్ల మీకు కొన్ని పదాలకి వొకాబులరీ వస్తుంది. మీకు కొన్ని పదాలకి అర్థాలు, తెలుగులో అర్థాలు తెలుస్తాయి. న్యూస్ పేపరు చదవద్దని నేను చెప్పట్లేదు, కానీ మాట్లాడడానికి అది కొంత ఉపయోగించినా మీరు వేరే ప్రయత్నం ఒకటి పెట్టాలి. ఆ ప్రయత్నం గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. మనకి డైలీ లైఫ్లో ఎదురయ్యే సందర్భాల్లో ఇంగ్లీష్లో ఎలాగ మనం ప్రతిస్పందించాలి, ఎలా మాట్లాడాలి అన్న విషయం తెలియాలంటే మనం కేవలం కథల ద్వారానే తెలుస్తుంది. అది కూడా మామూలు ఇది కంటిన్యూస్గా నవల్లా ఉన్నదాని దానిలో కూడా ఎక్కువ తెలియదు. మన చిన్నపిల్లల పుస్తకాలు, చిన్నపిల్లల కథల పుస్తకాలు వస్తాయి, వాటి ద్వారా అయితే మనకి తెలుస్తుంది. నేను ఎలా మా పిల్లలు గోకులం అని ఇంగ్లీషు కథల పుస్తకం కొని తెచ్చుకునేవారు. అది నేను చాలా శ్రద్ధగా చదివేదాన్ని. ఎందుకంటే కథలనేవి జీవితంలోంచి పుడతాయి. చిన్నపిల్లల కథలు కానీ పెద్దవాళ్ళ కథలు కానీ. చిన్నపిల్లల కథలైతే చిన్నపిల్లలకు సంబంధించిన విషయాల గురించి కథ ఉంటుంది, పెద్దవాళ్ళవి పెద్దవాళ్ళ గురించి ఉంటుంది. మనం చిన్నపిల్లల కథలైతే మనకి ఇంకా ఆ సంభాషణ మనం పిల్లలతో ఎలా మాట్లాడాలి ఏమిటి ఇవన్నీ మనకి తెలుస్తాయి. కథలు జీవితంలోంచే పుడతాయి కనుక మనకి ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన మాటలన్నీ అక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. ఎలా మాట్లాడాలి, సెంటెన్స్ కన్స్ట్రక్షను, మాటలు మనం వొకాబులరీ ఈజీగా నేర్చేసుకుంటాం. వాటిని ఎలా ఉపయోగించాలన్నది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. సో మీరు ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవాలంటే మన అమ్మాయిలు కానీ గృహిణులు కానీ మొదటగా చేయాల్సింది ఏంటంటే మీ పిల్లల కోసం కొంటున్న ఇంగ్లీషు కథల పుస్తకాలు కొన్ని ఇప్పుడు చెప్పాను కదా గోకులం అని, అలాంటి కథల పుస్తకం కానీ, కొన్ని బొమ్మలతోటి సంభాషణలతోటి కథల పుస్తకాలు ఉంటాయి. అలాంటివి కానీ తీసుకుని మీరు చదవడం మొదలుపెట్టండి. చదవడం అంటే యథాలాపంగా చదవడం కాదు, ఒక పరిశీలనతో చదవాలి. ఇక్కడ సందర్భంలో ఈ సెంటెన్స్ని ఎలా వాక్య నిర్మాణం, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ ఎలా చేస్తున్నారనే ఒక అబ్జర్వేషన్తో చదవాలి. ఎందుకంటే మీకు ఎలాగో ఇంగ్లీష్ నేర్చుకోవాలని కోరిక ఉంది కనుక ఆ అబ్జర్వేషన్ సహజంగానే వస్తుంది. అలా అది చేయడం వల్ల మీకు ముందు అసలు ఒక మాటని ఎలా చెప్పాలన్న విషయం ముందు తెలుస్తుంది. తెలిసి దాన్ని మళ్ళీ మీరు ప్రయోగించడం అన్నది మళ్ళీ వేరే విషయం.
ముందు ముందు అసలు ముందు అబ్జర్వ్ చేయాలి. ఈ సెంటెన్స్, ఈ సందర్భంలో ఈ పదంతో ఈ సెంటెన్స్ వాక్య నిర్మాణం, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ ఎలా జరిగిందన్నది మీరు పరిశీలనగా చూడాలి. పరిశీలనగా చూసి పదే పదే స్మరించాలి. అక్కడ ఒకసారి దాన్ని చూసి మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకుని ఆ సెంటెన్స్ కన్స్ట్రక్షన్ని మీరు ఒకసారి అంటే బట్టి కొట్టినట్టుగా కాదు, ఒక అర్థవంతంగా మన కళ్ళు మూసుకుని మళ్ళీ ఒకసారి స్మరించుకోవాలి. అలా స్మరించుకోవడం వల్ల మీ మైండ్లో అది రికార్డ్ అవుతుంది. దాని తర్వాత సరదాగా నేనైతే ఏం చేశానంటే, ఇంతకీ నేనైతే అంటున్నాను, అసలు నా చదువు గురించి మీకు చెప్తాను. నేను చిన్నప్పటి నుంచి పల్లెటూరులోనే చదువుకున్నాను. డిగ్రీ కూడా చిన్న టౌన్లో చదువుకోవడం వల్ల అంతా తెలుగు మీడియమే. తర్వాత నేను నా వివాహం అయిన తర్వాత బెంగళూరు వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని రకాల భాషల వాళ్ళు ఉంటారు బెంగళూరులో. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంగ్లీష్ మాట్లాడాలి, మన తెలుగు ఇక్కడ నడవదు కదా. ఆ సందర్భంలో నేను చేసిన పని ఏంటి, ఇప్పుడు నేను ఇంగ్లీష్ నా ఫ్రెండ్స్ తోటి ఎక్కడికి వెళ్ళినా చక్కగా మాట్లాడగలను. అంటే చాలా ఎంతో డీప్ లాంగ్వేజ్ అని కాదు, వాళ్ళతోటి సంభాషించగలను, కమ్యూనికేట్ చేయగలను. అదే నేను ఏం చేశానో మీకు చెప్తున్నాను అనమాట. అదే ఆ పుస్తకాలు మా పిల్లల కోసం కొన్న గోకులము, ఇంకేవో ఉండేవండి, పంచతంత్ర, ఇవన్నీ ఏవో ఇంకేవో చాలా చిన్న బొమ్మల కథల పుస్తకాలు వచ్చేవి. అవి చదివి తర్వాత నేను మీకు చెప్పినట్టుగానే ముందు స్మరించుకునేదాన్ని కళ్ళు మూసుకుని. తర్వాత నేను ఏం చేశానంటే ఆ గోకులం కథల్ని పుస్తకం మూసేసి నా ఓన్ స్టైల్లో ఆ సెంటెన్స్ కనెక్షన్ గుర్తుపెట్టుకుని, గ్రామటికల్గా గుర్తుపెట్టుకుని, అంతేగాని బట్టి కొట్టి కాదు, నేను కొంచెం సొంతంగా రాయడానికి ట్రై చేసేదాన్ని. సొంతంగా రాయడానికి ట్రై చేసినప్పుడు అది చాలా ఉపయోగం. ఇది నేను చెప్పడం కష్టమేమో, మీరు ఈ ఇంగ్లీష్ నేర్చుకోవాలని కోరుకున్న వాళ్ళు ఈ పని చేసి చూడండి. అది మీరు సొంతంగా రాయడం వల్ల మీ మైండ్లో పర్మనెంట్గా రికార్డ్ అయిపోతుంది అన్నమాట. ఈ సందర్భంలో ఈ సెంటెన్స్ని ఎలా నిర్మాణం చేయాలి, ఎలా కన్స్ట్రక్ట్ చేయాలన్నది బాగా మైండ్లో రికార్డ్ అయిపోతుంది అన్నమాట. ఇలా మీరు ఒక నెల రోజులు చేస్తే మీకు ఇంగ్లీష్ మీద కొంత పట్టు వస్తుంది. ఆ తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే, మీరు ఆ రోజు ఏమైనా ఒక ఫ్రెండ్తో మాట్లాడారనుకోండి, ఆ సంభాషణని లోపలికి వచ్చిన తర్వాత ఫ్రెండ్ వెళ్ళిపోయి మీరు ఒక్కరు కూర్చున్నప్పుడు ఆ సంభాషణని ఒకవేళ నేను ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి వస్తే ఎలా మాట్లాడాలి, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ ఎలా ఉండాలి అని మీరు పేపర్ మీద రాయడానికి ప్రయత్నించండి. మీ ఓన్ మాటల్లో రాయడానికి ప్రయత్నించండి.
ప్రయత్నిస్తున్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. అది మాత్రం ఏదో నల్లేరు బండి మీద నడకలా ఏం వెళ్ళిపోదు. కానీ మరి ఏ విషయమైనా నేర్చుకోవాలంటే కొంచెం ప్రయత్నం పెట్టాలి, కష్టపడాలి, మనసు పెట్టాలి. రాస్తుంటే అబ్బా! ఇక్కడ ఏం రావటం లేదు, మనకి ఏం రాయాలో తెలియట్లేదు అనిపిస్తుంది. కానీ మీరు ఒకరోజు ప్రయత్నం చేశారంటే ఆ ప్రయత్నం తప్పకుండా ఒక పాయింట్ యాడ్ చేస్తుంది మీ కృషికి. మీరు చేస్తున్న కృషిలో ఒక అడుగు ముందుకు వేసినట్టే. మీకు వెంటనే రిజల్ట్ కనిపించకపోవచ్చు, కానీ మీరు ఒక అడుగు మాత్రం డెఫినెట్గా ముందుకు వేసినట్టే. ఈ ప్రయత్నం చేస్తూ ఉండాలి. తర్వాత మీరు నెక్స్ట్ మాట్లాడడానికి ఎంత ఇవన్నీ వచ్చినా మాట్లాడడం వచ్చేటప్పటికి మళ్ళీ ఏదో భయం వెనక్కి లాగుతుంది. అందుకని మీరు ఏం చేయాలంటే, మీరు ఒక ఫ్రెండ్తో మాట్లాడిన మాటలన్నీ మళ్ళీ ఆ సంభాషణని ఒకసారి అద్దం ముందు నుంచుని మీరు అలా ఎదురుగుండా అమ్మాయి ఉన్నట్టుగా ఊహించుకుంటూ మీరు మళ్ళీ సంభాషణ చేయండి ఇంగ్లీష్లో. సో ఆ మాట్లాడే ఆ ఫ్లో వస్తుందన్నమాట. రాయడం వేరు, రాసేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ పదం ఏమిటని ఆలోచించి రాయగలం మనం. మాట్లాడేటప్పుడు అలా కాదు కదా, ఫ్లో ఉండాలి, ప్రవాహంలా మాట్లాడాలి. అందుకని మీరు అది కూడా ప్రాక్టీస్ చేయాలి. అది మీరు అద్దం ముందు నుంచి ప్రాక్టీస్ చేసి అలా చేసి తర్వాత కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి ధైర్య సాహస లక్ష్మి అన్నారు. ముందు ఫస్ట్ 2-3 ప్రయత్నాలు చాలా సాహసంతో వేయాల్సి ఉంటుంది. తప్పు వచ్చినా పర్వాలేదు, ఇది మన భాష కాదు కదా. మన భాష అయినప్పుడు తప్పు మాట్లాడితే సిగ్గుపడాలి, కానీ మన భాష కానిదాన్ని నేర్చుకుని మాట్లాడుతున్నప్పుడు ఒక తప్పు వచ్చినా కూడా సిగ్గుపడాల్సింది ఏమీ లేదు. మనం పట్టుబట్టి నేర్చుకుంటున్నాం, అదే చాలా గొప్ప విషయం అన్న విషయాన్ని మనసులో పెట్టుకోవాలి. మనసులో పెట్టుకుని మాట్లాడడం మొదలు పెడితే 1-2 సార్లు భయంగా అనిపిస్తుంది. నాలుగోసారి, మూడోసారి, నాలుగోసారి అరే నేనైనా భయపడ్డాను, ఎందుకంతలా భయపడ్డానని మీకే నవ్వు వస్తుంది. ఆ తర్వాత స్లోగా ఒకసారి మీకు ఆ భయం పోయి మాట్లాడడం వచ్చిన తర్వాత మీ భాషను ఇంకొంచెం మెరుగుపరుచుకోవడానికి మీరు ప్రయత్నిస్తూ ఉండాలి. మంచి మంచి పుస్తకాలు చదువుతూ, వొకాబులరీ పెంచుకుంటూ కావాలంటే అది కూడా. కానీ నిత్య జీవితంలో వచ్చింది భాష చిన్న చిన్న పదాలతోటి మీరు గటాన్ అయిపోవచ్చు ఎక్కడికి వెళ్ళినా. ఇది నాకు అనిపించింది చాలామంది గృహిణులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో దీని మీద నాకు మీతో మాట్లాడాలనిపించింది. సో నేను చెప్పిన మాటల్ని విని మీకేమనిపించిందో నాకు చెప్పండి మీ కామెంట్స్ రూపంలో. Okay, thank you.
Saradaga oka pata kuda paadi vinipinchina mari.
చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. మంచు వంటి మల్లె వంటి, మంచి వంటి మల్లె వంటి మంచి మనసుతో, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుతో జీవించలేని పనికిరాని బ్రతుకులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోకిలమ్మకెవరు పాట నేర్పెను, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. తెలివిలేని లేగదూడ పిలుచును అంబాయని, ఏమెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని, తెలివిలేని లేగదూడ పిలుచును అంబాయని, ఏమెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని. చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, కాగితంపు పూల కన్న గరిక పువ్వు మేలు, చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు.